Suryapet జిల్లా హుజూరు నగర్ నియోజకవర్గంలో గరిడేపల్లి మండలంలో తెలంగాణ మోడల్ స్కూల్ జూనియర్ కళాశాలను ఆకస్మికంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ తనిఖీ చేశారు. లెక్చరర్ అవతారమెత్తి inter first year BiPC physics క్లాసును విద్యార్థులకు జిల్లా కలెక్టర్ బోధించారు. ముప్పై ఐదు నిమిషాల పాటు ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్లోని ఫార్ములా గురించి ఎలా గుర్తుంచుకోవాలో స్వయంగా జిల్లా కలెక్టర్ వివరించడంతో కళాశాల విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
సెకండ్స్లో వస్తుంది కదా. మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. అగైన్ ఇది పైనది మర్చిపోండి. Speed is equal to formula ఏంటి? Distance by distance. Unit ఏంది? టైం. సో స్పీడ్ యూనిట్ ఏమైంది? అంతే కదా. చేయండి టీచర్ గారు, మీరు కూడా చేయండి.